నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్. నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై లోకేష్, జై జై లోకేష్, జై
జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్.
లోకేష్ నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై కందికుంట, జై కందికుంట, జై కందికుంట,
కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారి తనయుడు నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి శాఖ మంత్రి నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు కదిరి నియోజకవర్గంలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా తండ్రికి తగ్గ తనయుడు, ప్రజాసేవకే అంకితమై అంకిత భావంతో పనిచేస్తున్న నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాము.
శ్రీరామరాజ్యం సృష్టికర్త శ్రీ స్వర్గీయ తారక రామారావు గారి మనవడు లోకేష్ బాబు గారి పుట్టినరోజు వేడుకలు వాడవాడలా, వీధి వీధి, ఊరు వాడ బ్రహ్మాండంగా అత్యంత వైభవంగా జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మన కందికుంట వెంకటప్రసాద్ ఆదేశాల మేరకు ఈ రోజున అన్నా క్యాంటీన్ దగ్గర అయితేనేమి, కాలేజ్ సర్కిల్ అయితేనేమి ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాము. జై లోకేష్.
రోజు లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా మన అన్నా క్యాంటీన్ దగ్గర కందికుంట వెంకటప్రసాద్ గారి అన్న ఆదేశాల మేరకు కేక్ కట్ చేయడం, అన్నా క్యాంటీన్ అన్నా క్యాంటీన్ దగ్గర కేక్ కట్ చేయడం జరుగుతుంది. జై లోకేష్.